Hello my dear friends and followers, welcome back to my channel. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. సో ఎప్పుడు తోటకూర తోటకూర వస్తే తోటకూర ఫ్రై ఏం తింటారు. ఈరోజు అయితే నేను వెరైటీగా చేశాను. సో ఎలా ప్రిపేర్ చేయాలో మనమైతే చూసేద్దాము. ముందుగా ప్యాన్లో ఆయిల్ అయితే పోసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో జీలకర్ర వేసుకోవాలి. సో యాజ్ it is మనం పోపు ఏమేమి వేస్తామో సేమ్ అదే వేయాలి. బట్ ఏంటంటే ఆవాలు స్కిప్ చేసుకోవాలి. సో జీలకర్ర కొంచెం వేగిన తర్వాత పచ్చెనపప్పు వేసుకోవాలి. పచ్చెనపప్పు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, నేనైతే కొంచెమే వేసాను. సో ఎక్కువ వేసుకున్న సరే టేస్ట్ అయితే బాగా వస్తుంది, అంటే గ్రేవీగా వచ్చింది అనమాట. సో మినపగుళ్ళు వేసుకోవాలి. మినపగుళ్ళు వేసుకున్న తర్వాత అవి కూడా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. సో అన్నీ అయితే టోటల్గా బ్రౌన్ కలర్లో అయితే రావాలన్నమాట మనకి. సో ఇదైతే తిని ఒకసారి నాకు కామెంట్ అయితే చేయండి ఎలా ఉంటుందో రెసిపీ అయితే, లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. సో దాని తర్వాత ఇది ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలి. సో ఆనియన్స్ ఒక కాయని 4 పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. సో ఇవి కూడా బాగా రోస్ట్ చేసుకోవాలి. అలాగని ఎక్కువ రోస్ట్ చేసుకోకూడదు, లిమిటెడ్గా అనమాట. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కారం తినేవాళ్ళు కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం వేసాను అనమాట. 4 వెల్లుల్లిపాయ రెప్పలు వేసాను. వేసిన తర్వాత దాన్ని కూడా బాగా, సో దీన్ని కూడా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. సో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. సో దీంట్లో అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్కి పట్టేంత సాల్ట్ వేసుకుంటే చాలు అనమాట, ఎక్కువ వేసుకోకూడదు, ఎలాగో మళ్ళీ తర్వాత వేస్తాం కాబట్టి. సో సాల్ట్ వేసుకున్న తర్వాత కలిపేసిన తర్వాత కారం వేసుకోవాలి. సో కారం వేసిన తర్వాత కారాన్ని కూడా బాగా కలుపుకోవాలన్నమాట. నేనైతే కారం తక్కువ వేసాను, ఎందుకంటే పిల్లల కోసం అనమాట. సో పెద్దవాళ్ళం ఎక్కువ తినేటట్టయితే కొంచెం కారం కూడా ఎక్కువ వేసుకోవచ్చు. సో ఇవన్నీ తీసుకొని అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. సో అదే పాన్లో అయితే మళ్ళీ దాంట్లో పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. ఏమేం పోపు వేస్తామో యాజ్ it is ప్రతిదీ అంతే వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, మినపగుళ్ళు, వెల్లుల్లిపాయ చిత్తకొట్టి వేసుకోవాలి. నేనైతే లేయర్ తీయకుండా వేసాను, సో ఎవరిష్టం వాళ్ళది. సో ఎండుమిర్చి అనమాట. సో ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత తోటకూరని అయితే బాగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వాష్ చేసుకుంటాం కదా, సో అది వేసుకోవాలి. ఈలోగా మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలో. సో గ్రైండ్ చేసిన తర్వాత పేస్ట్ అయితే అలా వచ్చింది అనమాట. సో తోటకూరలో సాల్ట్ వేసుకొని కొంచెం తిప్పుకొని పసుపు కూడా వేసుకోవాలి. ఇంకంతే అనమాట. ఈ రెండింటితో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇది అయితే కలర్ చేంజ్ అవుతుంది కొంచెం మనకి. సో కలర్ చేంజ్ అయ్యే కొద్దీ, అంటే ఫ్రై అయ్యే కొద్దీ కలర్ చేంజ్ అవుద్ది. సో మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా, గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అయితే దీంట్లో యాడ్ చేయాలన్నమాట. సో దీంట్లో యాడ్ చేసిన తర్వాత దాన్ని బాగా తిప్పుకోవాలి. బాగా దగ్గర పడేంత వరకు మనం లో ఫ్లేమ్లో అయితే పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో చూడండి, చాలా కలర్ అయితే టోటల్గా చేంజ్ అవుతుంది అనమాట. సో ఇది కనుక మనం అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది అనమాట. నెయ్యి వేసుకొని పెడితే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా అయితే ట్రై చేయండి ఒకసారి, ఎలా ఉంటుందో ట్రై చేసి నాకైతే కమెంట్లో చెప్పండి. సో సూపర్ రెసిపీ అనమాట. Thank you for watching. Please subscribe.